పోలవరం ప్రాజెక్టు పరిహారం పునరావాసంపై ఏలూరు జిల్లా వేలేరుపాడు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించిన గ్రామసభను నిర్వాసితులు బహిష్కరించారు. వేలేరుపాడు మండలంలోని నిర్వాసితుల ఇళ్ల విలువ తదితర అంశాలపైనే మాట్లాడాలని, మిగతా అంశాలేమైనా ఉంటే కలెక్టర్ పరిష్కరిస్తారని గ్రామసభ నిర్వహించిన ఐటీడీఏ పీఓ స్పష్టం చేశారు. రెండు వేల పదిహేడు నాటికి కాకుండా రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిదేళ్లు నిండిన అందరికీ పరిహారం ఇవ్వాలని నిర్వాసితులు డిమాండ్ చేశారు. వాళ్లందరికీ ప్యాకేజీ ఇవ్వాలని కోరారు. శాంతించిన నిర్వాసితులు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
నా కొడుకు ఎప్పుడో జన్మించాడు, అతనికి పది సంవత్సరాలు నా పేరు రాయడంటే అది కుదరదండి. ఇంకా
అంటే సార్ ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిన్నే కదా సార్, ఇప్పటి వరకు మీరు ఇక్కడ నుంచి తరలించలేదు కదా, మరి ఇప్పుడు బయటకు వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ మరి?
తరలించినా తరలించపోయినా ఆ ప్యాకేజీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకే నో మోర్ ఆన్సర్ అండి. ఇంకా
ఆల్రెడీ మాకు ల్యాండ్ ఇచ్చారు. ఆ ల్యాండ్ గురించి పిఓ గారికి పెట్టాము. ఎస్టీ కమిషన్ నుండి కూడా నాకు ల్యాండ్ లెటర్ వచ్చింది. ఆ లెటర్ ఇష్యూలోని ఇప్పటి వరకు నా లెటర్ కి, నా పొలానికి ఇంతవరకు మీరు ఏం చేయనప్పుడు మీరు మీటింగులు పెట్టి, మేము ఇన్నిసార్లు అప్లికేషన్లు పెట్టి దేనికి
సోషియో ఎకనామిక్ సర్వేలో మిస్ అయిన వాళ్ళకి లిస్ట్ చెప్పమన్నాను, కానీ అట్టాటి ఉంటే మీరు గవర్నమెంట్ కి కలవండి, గవర్నమెంట్ నుంచి అక్కడ ఎంక్వైరీ చేయమంటే ఎంక్వైరీ చేస్తాను.
కాదండి.